శ్రీమాత్రే నమః. ఈరోజు సౌందర్యలహరిలోని 59, 60 శ్లోకాల భావములు తెలుసుకుందాము. మొట్టమొదటగా 59వ శ్లోకం. స్ఫురత్కం ధాభోగ ప్రతిఫలిత తాటంకయుగలం చతుశ్చక్రం మన్యే తవ ముఖవిధం మన్మథరథం యమారూహ్య దృహ్యత్యవనిరతమార్కేందు చరణం మహావీరో మారహ ప్రమదపతయే సజ్జితవతే. దీని యొక్క భావము, ఓ తల్లి, ప్రకాశించు నీ చెక్కిళ్లపై నీ దుద్దుల జంట ప్రతిఫలిస్తుంది. ఆ చెక్కిళ్ళు అద్దముల వలె మెరుస్తూ ఉన్నది కనుకనే ఆ నీ సౌందర్యమునే పణముగా పెట్టి మన్మధుడు ఈశ్వరుని మోహపరచగలిగాడు. కాకపోతే భూమినే రథంగా చేసుకున్న ఆ జితేంద్రియుని కేవలము ఆ పుష్పబాణాలు మోహింపచేయగలవా? సర్వ సమ్మోహనకరమైన నీ వదనము మన్మధుడిని రథంలాగా ఉంది. ఆ రథాన్ని ఆధారంగా చేసుకుని మదనారిపై యుద్ధాన్ని ప్రకటించాడు మదనుడు. కాకపోతే అంత సాహసమా? పూలబాణాలతో సదాశివుడిని నీ భవుడుగా చేయడానికి అతని శక్తి ఎంత? అంతా నీ సౌందర్యలహరి ప్రభావమే. లలితా సహస్రనామాలతో తాటంక యుగలీభూత తపనోడుప మండలాయని కీర్తించబడింది. సూర్యచంద్రులే శ్రీమాతకు కర్ణాభరణాలు అయినవి. ఈ సంపద మరెవరికీ లేదు. ఆ తల్లి విరాట్ రూపంలో ఆ సూర్యచంద్రులే కర్ణాభరణములన్నమాట. సూర్యుడు పగలు, చంద్రుడు రాత్రి యందు లోకానికి చీకటిని పోగొట్టి దారి చూపుతారు. దేవి ముఖమండలము రాత్రింబవళ్ళు సర్వకాల సర్వావస్థల యందు ప్రకాశిస్తూ ఈ లోకానికి ప్రకాశింపచేస్తాయి. తపస్సును దరికిరానియక అజ్ఞానమును ప్రారద్రోలి జ్ఞానమనే తేజస్సును వ్యాపింపచేస్తాయి. కనుకనే తాటంక యుగలీభూత తపనోడుప మండల అనే నామము ఆ తల్లికి సార్థకమైంది. ఈ యంత్రమును బంగారు రేకుపై వ్రాసి 45 రోజులు భక్తి శ్రద్ధలతో పూజించాలి. ఈ శ్లోకమును పూజానంతరము సహస్ర పర్యాయాలు పఠించాలి. దీక్ష అయినాక ఈ యంత్రమును తాడుతో చుట్టి ధరింపవచ్చును. ప్రతిరోజు అన్నములో బెల్లము, నెయ్యి వేసి నివేదన చేయాలి. తేనె కూడా నివేదన చేసి ఆరగింపవచ్చును. ఈ యంత్రారాధన వల్ల సకల జనులు సాధకుని వశంలో ఉంటారు. మాతంగి యంత్రమును బ్రహ్మవృక్షపత్రంపై వ్రాసి మూలమంత్రాన్ని 108 సార్లు జపిస్తూ హోమం చెయ్యాలి. తర్వాత కృష్ణపక్షంలో చతుర్దశి నాడు సముద్రపు ఉప్పుతో ఈ హోమ భస్మాన్ని కలిపి కాకి చేత తినిపించి నల్లని త్రాడుతో దానిని బంధించి మాతంగి మంత్రాలతో దానిని అగ్నిలో వెయ్యాలి. ఆ భస్మమును ఎవరిపైన చల్లితే వారు సాధకునికి వశం కావలసిందే. ఇక తిరిగే లేదు. రాజులైనా, భృత్యులైనా, స్త్రీలైనా వశులై ఉంటారు.
60వ శ్లోకం. సర్వసత్యాః సూక్తిరమృతలహరి కౌశలహరి పిబంత్యా శర్వాణి శ్రవణచులుకాభ్యామ విరలం చమత్కార శ్లాఘా చలిత శిరసః కుండలఘనో రుణత్కారైస్తారైః ప్రతివచనమాచష్ట ఇవతే. దీని యొక్క భావము, ఓ జనని, అమృత ప్రవాహ మాధుర్యములైన చమత్కారములైన మాటలు చేత నిన్ను లోకులు కీర్తిస్తుంటే, నీవు ఆనందముతో తల ఊచుతుంటే నీ కర్ణాభరణములు అందంగా కదులుతున్నవి. అలా కదిలేటప్పుడు కలిగే గణగణత్కారములు ఆ భక్తులకు ప్రతివచనమిస్తున్నట్లుగా ధ్వనిస్తున్నాయి. సరస్వతీదేవి సూక్తులకు కూడా నీ చెవికమ్మలు శబ్దాలే జవాబు ఇస్తున్నాయి. పద్మరాగ శిలాదర్శ పరిభావిక పూలభూహ అనే లలితా సహస్రనామంలో దేవి చెక్కిళ్లపై ప్రతిఫలించే తాటంకాలు వర్ణించబడ్డాయి. పద్మరాగ మాణిక్యాలు నిర్మలముగా నుండి అద్దం వలె ప్రతిబింబ గ్రహణం చేస్తాయి. అందు పరమశివుని ప్రతిబింబము ప్రతిఫలిస్తున్నది. దేవి చెక్కిళ్ళు కాంతి చేత స్నిగ్ధం చేత శ్రేష్ఠములైనవి. యౌవనంలో చెక్కిళ్ళు అరుణవర్ణముగా ఉండుట సౌందర్యమునకు పరాకాష్ఠ. అటువంటి దేవి చెక్కిళ్లపై శంభుని ముఖపద్మము సూర్యచంద్రులను పోలిన తాటంకములు ప్రతిబింబిస్తూ ఉన్నాయి. ఈ యంత్రమును బంగారు రేకుపై వ్రాసి 45 రోజులు భక్తి శ్రద్ధలతో పూజించి పై శ్లోకమును ప్రతిదినము సహస్ర పర్యాయములు పఠించి దీక్షగా సరస్వతీదేవిని ఆరాధించాలి. పాలతో బియ్యము, పాయసము, తేనె నైవేద్యం పెట్టి భక్షించాలి. సాధకుడు సకల విద్యలు పొందగలుగుతాడు. సరస్వతీ కటాక్షము సిద్ధిస్తుంది. మంత్రశాస్త్రంలో మధుమతి మంత్రము విద్యాసిద్ధికి చెప్పబడింది. దేవి కుమారి కను ధ్యానం చేస్తూ మధుమతి యంత్రమును పూజించాలి. 50 లక్షలు పర్యాయము ఆ మంత్రమును జపించిన సాధకునికి విద్యలన్నీ సిద్ధిస్తాయి. విద్యలతో పాటు సమస్త భోగాలను కలిగించే ఈ మధుమతి యంత్రము చాలా మహిమ కలది. వృక్షాలతో మధుమతి యంత్ర వృక్షాలతో లతలతో కూడిన కైలాస పర్వతంపై బంగారు సింహాసనంపై విరాజితమైన దేవి తన చేతులతో నాగలత నీలికమలము ధరించి ఉండే మధుమతి దేవిని దేవాంగనులు నాగపత్నులు సేవిస్తుంటారు. అటువంటి దేవిని మంత్రతంత్ర హోమాలతో పూజించిన వారు విద్యలలో శ్రేష్ఠులై యశస్సు పొందుతారు అని భావము. రేపటి వీడియోలో మరికొన్ని శ్లోకములతో మళ్ళీ కలుద్దాం.